కోలీవుడ్లో casting couch ఎక్కువగా ఉందని, తనకు తెలిసిన ఒక అమ్మాయిని విజయ్ సేతుపతి లైంగికంగా వేధించాడని ramyamohan అనే మహిళ ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. ఆ పోస్టులో విజయ్ సేతుపతి క్యారవిన్ ఫేవర్ కోసం 2 లక్షలు, డ్రైవ్ కోసం 50,000 ఆఫర్ చేశాడు. కానీ సోషల్ మీడియాలో మాత్రం సాధువులా వ్యవహరిస్తాడు అని రాసుకొచ్చింది. ఈ క్రమంలో తన స్నేహితురాలు మానసికంగా కంగుబాటుకు గురైందని రాసింది. అయితే ఈ పోస్ట్ వైరల్ అయింది. కానీ కొన్ని గంటల్లోనే ఈ పోస్టును డిలీట్ చేయడం గమనార్హం. ఈ క్రమంలో విజయ్ ఫ్యాన్స్ ఆమెపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఆ విమర్శలు నిజమైతే ఎందుకు డిలీట్ చేశావంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. దీంతో ఆ మహిళ వివరణ ఇస్తూ కోపంలో ఇలా చేశానని, అది అలా వైరల్ అవుతుందని ఊహించలేదని, తన స్నేహితురాలి గోప్యత కోసం పోస్టును తొలగించినట్లు చెప్పుకొచ్చింది. అయితే ఈ ఆరోపణలపై తొలిసారి బహిరంగంగా విజయ్ సేతుపతి స్పందించారు. ఈ ఆరోపణలను ఆయన నాసిరకం అబద్ధం అని అభివర్ణించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయం వల్ల తన కుటుంబం బాధపడిందని, అయితే తాను మాత్రం ఈ ఆరోపణల వల్ల ఏ మాత్రం కలత చెందలేదని స్పష్టం చేశారు. ఈ విషయంలో తాను సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఫిర్యాదు కూడా నమోదు చేసినట్లు విజయ్ సేతుపతి వెల్లడించారు. విజయ్ సేతుపతి ఈ ఆరోపణలపై మాట్లాడుతూ, నన్ను కొద్దిగా తెలిసిన వారైనా ఈ ఆరోపణలు విని నవ్వుకుంటారు. నాకు నాపై నమ్మకం ఉంది. ఇలాంటి నాసిరకం ఆరోపణలు నన్ను కలవర పెట్టలేవు. అవును, నా కుటుంబం, సన్నిహితులు మాత్రం ఆందోళన చెందారు. కానీ నేను వారికి వివరించి వదిలేయండి, ఈ మహిళ కేవలం కొన్ని నిమిషాల పేరు ప్రఖ్యాతులు పొందాలని చూస్తుంది, ఆమెను ఆనందించనివ్వండి అని చెప్పాను అని అన్నారు. మేము సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశాము. గత 7 ఏళ్లుగా నాపై అనేక రకాల పుకార్లు వ్యాపింపజేశారు. కానీ ఇవన్నీ నాపై ఎటువంటి ప్రభావం చూపలేదు, భవిష్యత్తులో కూడా చూపవు అని విజయ్ సేతుపతి తనపై వచ్చిన ఆరోపణలను ఖండించారు. ఈ ఆరోపణలు వచ్చిన సమయం అనుమానాస్పదంగా ఉందని నటుడు అభిప్రాయపడ్డారు. నా కొత్త సినిమా బాగా ఆడుతుంది. బహుశా కొంతమంది అసూయపడే వ్యక్తులు ఇలాంటి ఆరోపణలు చేసి సినిమాకు నష్టం కలిగించవచ్చని అనుకుంటున్నారు. కానీ అది జరగదు అని ఆయన అన్నారు. ఇది తన సినీ ప్రగతిని అడ్డుకోవడానికి జరుగుతున్న కుట్రగా ఆయన భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.